ఈరోజు మటన్ దోసకాయ కర్రీ మనం చేసుకుందాం. మటన్తో దో మటన్లో దోసకాయ చేసి వేసి మనం ఎలా తయారు చేసుకుందాం మీకు చూపిస్తా ఇప్పుడు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది మటన్ దోసకాయ. అంటే ఒట్టి మటన్ తినని వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దానికి ఏంటంటే ఇది ఒక మటను, మనం మటన్ వచ్చేసి మామూలుగా ఇలా తీసుకున్నాము. మటను చక్కగా కడిగి ఇక్కడ పెట్టుకున్నాము. తర్వాత ఇక్కడ ఒక దోసకాయ, దోసకాయని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి. ఇది వచ్చి పుదీనా, ఇది వచ్చి పేస్ట్, అల్లం వెల్లుల్లి, చెక్క లవంగాయి, ఇది వచ్చేసి కొంచెం ప ఎండు కొబ్బరి పేస్ట్ని ఇలా పెట్టుకున్నాం మనం. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. మటను ఇట్లా ఉంటే చాలా బాగుంటుంది. ఇట్లాంటి పీసులు అయితే ఇట్లా నాన్ బార్ అంటారు. ఇట్లాగా ఉంటే పీసు చాలా, దోసకాయ మటన్కి ఇలాగ కొట్టించుకుంటే మటన్ చాలా చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇట్లాగా ఈ ఈ రకంగా మనం కర్రీ తీసుకున్నాము. దీన్ని ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం కొంచెం, ఎందుకంటే ముక్కకు పట్టాలి కాబట్టి కొంచెం సాల్ట్ ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు, ఇలా గార్నిష్ చేసుకోవాలన్నమాట. దీన్ని బాగా మసాజ్ చేసుకోవాలి చక్కగా పట్టేటట్టు మటన్కి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, అందులో కొబ్బరి, చెక్క లవంగాయి, యాలక్క, కొంచెం ధనియాలు కూడా యాడ్ చేశాను. ఇలాగ పేస్ట్ చేసేసుకొని మనం పెట్టేసుకుంటే ఎప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ వండుకోవటానికి ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
ఆయిల్ హీట్ ఎక్కేదాకా మనం వెయిట్ చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది హీట్ ఎక్కింది ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. చక్కగా బాగా యాగాలి ఆనియన్ ఆనియన్స్. మీరు మటన్లో ఏమేమి రకాలు వండుతారో ఒకసారి కామెంట్ చేయండి. ఏ మటన్లో ఏం వేస్తే బాగుంటుంది, ఏం కలిపి వండితే బాగుంటుందో ఒకసారి మీరు కూడా చెప్పండి నాకు. నేను కూడా చాలా రకాలు వండుతాను. మటను దోసకాయ, మటను గోంగూర, మటను చింత చిగురు, ఇలా ముల మటను ములక్కాయ చాలా రకాలు ఉంటుంది. మటన్లో ఏది కలిపినా చాలా బాగుంటుంది అండి. ఒట్టి దానికంటే ఇలా కలి కలుపుకుంటే ఏదైనా చాలా టేస్ట్ ఉంటుంది. నాకైతే అలా ఇష్టం, మీకు ఎలా ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. ఇవాళ సండే కదా, మటన్ స్పెషల్ అనమాట ఈరోజు. ఉల్లిపాయలు కాస్త మనం ఫ్రై ఫ్రై అయ్యే వరకు ఉంచుకుందాం వీటిని. ఇలాగా కొంచెం మూత పెడితే మనకు ఫ్రై అయిపోతుంది. కొంతసేపు అలా ఉంచుదాం. ఇప్పుడు మనం ఆనియన్స్ ఎంతవరకు ఫ్రై అయ్యా చూద్దాము. చక్కగా ఫ్రై అయినాయి ఆనియన్స్, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఉంటే బాగుంటుంది. ఇంకా ఇలా అవ్వాలి ఫ్రై. ఇలా అవుతే ఇప్పుడు మనం ఇందులో మటను మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చక్కగా గార్నిష్ చేసుకున్న మటను ఇందులో వేసుకుందాం. మటన్ చాలా రకాలుగా వండుకోవచ్చు, చాలా చాలా వెరైటీస్, చాలా బాగుంటాయి. ఇలా కాసేపు మనం అలా ఉడకనిద్దాం కాసేపు.
ఏంటంటే మటన్ కొంచెం కుక్కర్లో వెయ్యాలి, తర్వాత తొందరగా ఉడకదు ఇలా ఉంచితే. దీన్ని కొంచెం నేను ఏంటంటే చూపించడానికి ఇట్లా చేశాను. దాని తర్వాత మళ్ళీ కుక్కర్లో వేస్తాను నేను. కుక్కర్లో వేసి ఒక రెండు మూడు విజిల్ రానిచ్చి అప్పుడు చెప్తాను మీకు. ప్రజెంట్ అయితే ఇలా చేసుకోవాలి, చెప్తాను మళ్ళీ మీకు. ఇప్పుడు కారం వేసుకుంటాం. ఇలా అయింది కదా, కొంతసేపు ఇది అయినాక మనకి ఆయిల్ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకుందాం. చూసేసుకోవాలి కారం, కర్రీ కూరను బట్టి మనం చూసేసుకోవటం అనమాట. కారం ఎవరు వాళ్ళు తినే బట్టి వేసుకోవటమే, ఎవరు ఎలా తినారు అంటే మనం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకుంటాం. నాన్ వెజ్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కారం అను ఉప్పు, దాన్ని బట్టి మనం వేసుకుందాం. ఇలా అయిపోయింది కదా, ఇప్పుడు అది కొంతసేపు ఉడకాలి. తర్వాత కొంచెం మనం దాంట్లో వాటర్ పోసుకుందాం అనమాట. ఒక two minutes, one minute two minutes అలా ఉంచాలి. కారం వేసాక ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. మనం ఏం చేస్తామంటే ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాం. మటన్ ఉడకాలి కదా, అందుకని యాడ్ చేస్తాం, వాటర్ యాడ్ చేస్తాం. ఈ వాటర్లోనే ఉడకాలండి మటన్. ఈ వాటర్లో ఉడికించుకుందాం. ఇప్పుడు చక్కగా ఉడుకుతుంది. వాటర్ సరిపోతుందిలే ఒక గ్లాస్. ఇప్పుడు మనం ఏంటంటే ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చూద్దాం. ఇందులో ఉప్పు కారం ఎలా ఉన్నాయని చూద్దాం ఒకసారి. ఉప్పు సరిపోలేదు, కొంచెం వేసుకుందాం. సాల్ట్ కొంచెం వేసుకుందాం.
ఇలా కొంచెం సేపు ఉడికించుకోవాలి మనం. ఇది ఉడకాలి, బాగా ఉడకాలి కదా, మటన్ కొంచెం కుక్ అయితేనే బాగుంటుంది. మూత పెట్టేసి కొంచెంసేపు మనం ఒక ten minutes ten ten to fifteen minutes అలా ఉడికిద్దాం దాన్ని. కుక్కర్లో కూడా పెట్టేయచ్చు, కుక్కర్లో పెట్టినా కూడా చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోయిద్ది. ఇలా కూడా బాగానే ఉంటుంది, కానీ కుక్కర్లో కంటే ఇలా ఇంకా బాగుంటుంది. సరే, మనకి ఎలా వీలైతే అలా చేసేద్దాం. ఇప్పుడు కుక్కర్లో వేసాను, ఎందుకంటే తొందరగా ఫాస్ట్గా కొంచెం ఒక రెండు విజిల్లు వస్తే కుక్కర్లో వేసింది కొంచెం తొందరగా. మీరేం చేసుకున్నారు ఫ్రెండ్స్ సండే ఈరోజు? అందరూ కామెంట్ చేయండి. ఒక టూ విజిల్స్ రానిచ్చి మనం దాన్ని మళ్ళీ ఏం చేయాలనేది చూద్దాం. ఒక మూడు విజిల్లు వచ్చేదాకా వెయిట్ చేద్దాం. దూరం ఎంతో ఉందని దిగులు పడకునేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉంటాయిగా. భారమెంతో ఉందని బాధపడకునేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందగ కృషి చేస్తేనే అమృతమిస్తుంది. అవరోధాల దీవుల్లో ఆనందనిధి ఉన్నది, కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సాధ్యమిది, తలసుకుంటే సాధ్యమిది. ఇప్పుడు మనం మటన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము, చూసేద్దాము. ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఇలా కుకింగ్ అండి. ఇది ఇట్లా అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం దోసకాయ ముక్కలు వేసేసుకుందాం. దోసకాయ ముక్కలు ఆల్రెడీ తరిగి పెట్టుకున్నాం కదా, ఈ దోసకాయ ముక్కలు వేసుకుందాం.
ఇలా దోసకాయ వేసిన తర్వాత ఒక టె ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి మనం. చక్క దోసకాయ అందులో మగ్గాలి కాబట్టి, కుకింగ్ అవ్వాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాం. ఇలాగా మూత పెట్టేసి, అంటే విజిల్ ఏం పెట్టొద్దు, జస్ట్ అలాగా ఉడకనిద్దాం ఫైవ్ మినిట్స్ అంతే. విజిల్ ఏం పెట్టొద్దు మళ్ళీ. అలా ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. అయిపోయింది, చక్కగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇలా వచ్చిందనమాట. ముక్క ఎలా ఉందో చూద్దాం. ఇలా చక్కగా ఇలా అయిపోయింది, మెత్తగా మెత్తగా ఉడికింది ముక్క. ఇలా వచ్చేసింది జ్యూసీ జ్యూసీగా ముక్క మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని బౌల్లో తీసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు చూడండి ఇలా అయిపోయింది మటన్ కర్రీ. ఆహా, ఏముందో చూడండి కర్రీ, చాలా బాగుంది చూడటానికి. తింటే టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫైనల్ టచ్ ఏంటంటే కర్రీ కొత్తిమీర. yummy yummy మటన్ దోసకాయ కర్రీ రెడీ. చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు మనం స్టవ్ అయిపోద్దాం. అయిపోయింది కర్రీ. ఇంకా ఇప్పుడు మనం ఎలా ఉందో రైస్లో పెట్టుకొని ఒకసారి చూద్దాము. కాలిపోతుంది. ఫస్ట్ మీకేముందా? అబ్బా ఏముందలే, దోసకాయ మటన్ కలిపిన కూర ఆ రుసే వేరబ్బా, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసి ఒకసారి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అయితే బాగా ఆకలేసేస్తుంది, తినేద్దాం. Bye friends.